Good morning sir.
Good morning.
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 Sir, మీరు ఈ కొటేషన్ చూసి ఓకే చేస్తే ఫార్వర్డ్ చేస్తాను.
Idiot fool! ఇలాంటి చిన్న చిన్న విషయాలు చూడటానికి నేను ఆఫీస్కి వచ్చేది? ఇలాంటి విషయాలు మా మామగారు చూపించు. వెళ్ళు. టీవీ చూస్తే ఏం లేదంటే?
ఇది టీవీ కాదు, కంప్యూటర్ సార్.
మాకు తెలియదు మరి. ఇది కంప్యూటర్ అని చెప్తే నమ్మడానికి. కిందది వీసీఆర్, పైది టీవీ అని మాకు తెలుసు. కానీ టీవీ ఆఫీస్ పని చూడు. ఇదిగో క్రికెట్ మ్యాచ్ ఇంటి దగ్గర చూసుకోవచ్చు. ఇది ఆఫీసు, ఆఫీస్ పని చూడండి. అసలు మా మామ బుద్ధి లేదు. ఆఫీస్లో టీవీలు పెట్టించమని ఎవరు చెప్పాడు? ఆ నన్ను స్పీకింగ్ చేస్తాను. Come on, do it. Yes.
అమ్మో, ఈ గన్మెన్ ఇక్కడికి వచ్చేసాడు. అయ్యో రే బోసు బోసు, మా మిలిటరీ నాన్న వచ్చేసాడు రా.
మీ నాన్న వచ్చాడా? అయితే పారిపోదాం.
ఎక్కడికి పరిపోతావురా?
మరేం చేద్దాం?
ఓ పని చెయ్యి, ఈ కోటు ఆ సీటు నాకు ఇచ్చే చెప్తా. ఎటు వెళ్ళిపోయింది మనసు, ఎటు వెళ్ళిందో అది నీకు తెలుసు. చల్లగాలి ఆచూకి తీసి కబురియలేవా, ఏమైందో ఏమైందో. You rascal idiot fool! ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ జరిగిందంటే గంతో కలిసి పారేస్తాను. డాడీ, మీరు మీరు ఎప్పుడు వచ్చారు?
నేనే. నన్ను చూసి నువ్వు పారిపోయి వచ్చినప్పుడు.
నేను ఎప్పుడు పారిపోయి వచ్చాను? ఎనిమిది గంటల నుంచి ఇక్కడే బుద్ధిగా పనిచేసుకుంటున్నాను.
అబద్ధాలు చెప్పకో.
కావాలంటే ఇతను అడుగు.
అవును, మా బాస్ ఎప్పుడు అబద్ధాలు చెప్పడు. మీరు ఎవరు చూసి ఎవరు అనుకున్నారో
వీడెవడు?
నా డ్రైవరు.
మనం దొంగ చూపులు చూస్తున్నావు ఏంటి?
డ్రైవర్ కదా, ముందు చూపు.
డ్రైవర్ అయితే ఆ తక్కువ టై ఏమిటి?
అలా అవి అలా కట్టుకోమని మా బాస్ ఆర్డర్స్.
ఏరా, నాతో ఒక్క మాటనే చెప్పకుండా వచ్చేస్తావా?
చెప్పొద్దామంటే మీరు వదలరు కదా.
ఒక్కగానొక్క తండ్రిని నిన్ను చూడకుండా నేను బతకలేనని తెలుసు కదా.
ఆ ఆశతోనే పారిపోయి వచ్చేసా.
అంటే నేను పోవాలనా? You bloody fool! నిన్ను ఈ సీట్లు ఎక్కడివి?
పుల్లారెడ్డి షాపులో అవి.
అంటే నేను టచ్లో లేను కదా అని ఇలాంటి అడ్డమైన వాడిని తినేస్తున్నావా?
ఇవి నావి కాదు డాడీ. ఈ రోజు డ్రైవర్ పుట్టినరోజు, తను స్టాఫ్కి ఇవ్వడానికి తెచ్చుకున్నాడు.
ఏమయ్యా, నీకు బుద్ధుందా? పుట్టినరోజుకి చండాలంగా స్వీట్లు పెడతావా? హాయిగా ఏ నారింజ ముక్కలో కాకరకాయ తొక్కలో పెట్టుకోవాలి కానీ అసలు నిన్న ఏం లాభంలే. నీలాంటి వ్యధమని పెట్టుకున్నందుకు మారధోనేవాలి. ఇంతకీ ఏదో రాష్ట్రాలు.
ఒరే చౌట,
నువ్వెప్పుడు వచ్చారో సన్నాసి, ఇక్కడికి రావద్దని చెప్పాను కదా.
మా బడుతాయిని చూడకుండా ఉండలేకపోయాను.
కొంపది చూసావా?
చూడటమేంటి, లెఫ్ట్ అండ్ రైట్ కూడా ఇచ్చేశాను.
ఎక్స్పెక్ట్ చేసా నువ్వు ఇట్లాంటి వెధవ పని ఏదో చేస్తావని. ఇప్పుడు ఇప్పుడే లైన్లో పెట్టుకుంటున్నాను, నువ్వు వచ్చి బెదరగొట్టేశావు.
మళ్ళీ పారిపోతానంటావా?
ఓ అయినా పోతాడు, నువ్వు ఇక్కడే ఉండు, చూసొస్తా. అల్లుడు
అమ్మమ్మ, ఈసారి వీడి ఎంట్రీ ఇస్తున్నాడు. ఇదిగో వేసుకో.
అల్లుడు
నో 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 నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండు, ఇమీడియట్ గా వర్కౌట్ చేసేస్తా.
అల్లుడు అల్లుడు, బాధపడకయ్యా. అసలు వాడు తీరే అంత. నువ్వెంత కాదనుకున్నా వాడు నీ నాన్న.
పిచ్చి, వాడు నాకు నాన్నేంటి, మా నాన్న ఎప్పుడో జైల్లో చచ్చిపోయాడు. నో నో నో, బాబు చచ్చిపోయాడు.
అంత మాటనకయ్యా, కాదనుకుంటే తెగిపోయే బంధం ఇది. నీకే ఇబ్బంది కలగకుండా వాడి సంగతి నేను చూసుకుంటాను.
ఏం చూసుకుంటారేమో, వాడిని ఇమీడియట్ గా పంపించేయాలి. వాడు ఇక్కడ ఉంటే నేను ఒక క్షణం కూడా ఉండను.
పాపం వాడు వచ్చిందే నిన్ను చూడాలని.
అబద్ధం, నన్ను చుట్టానికి కాదు, ఇతను చుట్టానికి.
సార్, మీ డాడీ మిమ్మల్ని చూడటానికి వచ్చుంటాడు.
అవును, మా డాడీ నన్ను చుట్టానికి వచ్చి ఉంటాడు.
ఒకటి రెండు రోజులు ఉంచుకుని పంపించేద్దాం.
ఓకే, దాన్నే ఉంది సార్.
ఆ డ్రైవర్
నన్ను పిలిచారు ఏంటి సార్?
అవును, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
అదే అదే పెట్రోల్ బిల్లు చూపిస్తాను సార్.
సరే
ఏరా, అబ్బాయి కోపంగా ఉన్నాడా?
ఆ ఉండడు మరి, ఎక్కడి నుంచి కూడా పారిపోతానంటున్నాడు.
ఎక్కడికి పోతాడు కదా, ఫైరింగ్ అయిపోద్దే.
ఇదిగో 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 ఈ ఆవేశమే ఉంటుంది.
ఏమిటోరా, వెధవ మీద ప్రేమ కోయిపోయి ఆవేశం రూపంలో బయటకు వచ్చేస్తుంది. వెళ్ళి సారీ చెప్పొస్తా ఉండు.
అక్కర్లేదే రా.
మిలిటరీ రూల్ ప్రకారం తప్పు చేస్తే సారీ చెప్పాలి. నువ్వు ఉండవు.
అది కాదురా, ఒరే ఒరే
అమ్మో, ఇద్దరు వచ్చేస్తున్నారు.
అమ్మో, ఇద్దరు వచ్చేస్తున్నారు.
బాబు,
అల్లుడు, నిన్ను తిట్టినందుకు నీకు సారీ చెప్పడానికి వచ్చాడు బాబు.
నన్ను పరాయి వాడిని చూసినట్టుగా అలా చూడకు, తట్టుకోలేను. I'm sorry. Sorry చెప్పాక కూడా మొహం అలా పెడతావే, ఒక్కసారి నవ్వు నాన్న. నా కొడుకు నవ్వాడు, నా కొడుకు నవ్వాడు.
నీ కొడుకు నవ్వాడు, నా డ్రైవరు నవ్వాడు. పదండి పోదాం. ఇదిగో డ్రైవర్, పని అవగానే అల్లుడు గారి ఇంటికి తీసుకొచ్చాయి.
అమ్మా, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఏదైనా ఎత్తులేని గోడ దూకి పారిపోదాం.
ఎక్కడికి పోతావా? ముందు మా నాన్న మేనేజ్ చేసే మ్యాజిక్ ఏదో చేయాలి. ఏదైనా ఆలోచించు.
ఓ పని చేస్తే నువ్వు శ్రీరామాన్ని ఒప్పేసుకో, నేను కాదని తప్పేసుకుంటా. వస్తా.
ఇదే మా అమ్మ అయితే ఇలా అనేదా? ఇంత ఆపదలో ఉంటే వదిలేసి వెళ్ళేదా?
బాబు
అమ్మో
బాబు
అమ్మో,
ఊరుకో నాన్న, ఊరుకో. ఇంత పెద్ద ఫోర్ ట్వంటీ గాండి అయ్యిండు కూడా నీ సెంటిమెంట్ కి మెంటల్ అయిపోతున్నాను బాబు.
అల్లుడు గారు,
చక్రం గడుస్తాడు. అలర్ట్ అలర్ట్.
అదే మీరు ఇక్కడున్నారా? మీ నాన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు.
ఏ ఆయన ఉంటానికి రూమ్ ఇవ్వలేదా?
అదే భోజనానికి వచ్చాడు, మీరు రండి.
నేను నేను తర్వాత తింటాను అంకుల్, ముందు ఆయన తినమనండి.
మీరు రాకుండా వాడు ఎలా తింటాడు?
నేను వస్తే నన్నేం తినిస్తాడు, నన్ను తింటాడు.
ఏడ్చాడు, నేను లేను రండి.
అయితే డ్రైవర్ నువ్వు కూడా రావు, నా పక్కన కూర్చోడానికి, అక్కర్లేను అతని ప్లేట్లో వేయడానికి.
ఇతనెందుకు? సరే రండి. ఇదిగోరా నీ ముద్దుల కొడుకు.
ఏరా, టైం మెయింటైన్ చేయటం లేదా? పావు గంట లేటు, ఇంకా నిలబడ్డావే, వచ్చి కూర్చో.
ఏంట్రా లుక్కు?
ఆ డ్రైవర్ గారు నా కొడుకు పక్కన కూర్చున్నాడేంటి?
వాళ్ళు మనలాగా ఫ్రెండ్స్లే.
డ్రైవర్లతోనూ క్లీనర్లతోనూ ఫ్రెండ్షిప్ ఏమిటి? ఫైరింగ్ అయిపోద్ది.
మీరు కూర్చోండి. రై, ఇదేమి మిలిటరీ క్యాంపస్ కాదు నీ ఇష్టం వచ్చినట్టు రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టడానికి. మీరు తినండి.
ఇక్కడికి వచ్చి అసలు గడ్డి మానేసి అడ్డమైన గడ్డి తింటున్నావు. అది మసాలా దట్టించి నూనెలో వేయించిన కోడి తెలుసా? మరి తెలిసేందుకు తింటున్నావు? ఎప్పటి నుంచి తింటున్నావు? ఇంకా ఏమేమి తింటున్నావు? కమా టెల్ మీ. అలా మారితే అలా వైట్ ఫేస్ చేసుకుని తగ్గుతావే. Drink water first. You dirty fellow. పరాయి ఇంటి దగ్గర గ్లాసులు ఎత్తి పెట్టుకు తాగాలని ఎన్నిసార్లు చెప్పాను.
రే మేజరు,
You shut up. Firing అయిపోద్ది. వాడికి మరీ ఫెరమిచ్చి పాడు చేశావు. అందుకే వాడు ఎగ్గు నుంచి పీకు దాకా అన్ని తింటున్నాడు. ఇక లాభం లేదు. పద, తక్షణమే నిన్ను మన ఇంటికి తీసుకెళ్ళి పచ్చిగడ్డి రసం జిల్లేడు పాలు జిలేబీ తినిపించి ఇక్కడ తినదంతా కక్కిస్తా.
ఎందుకురా అబ్బాయిని అలా మూడ్ ఆఫ్ చేస్తావు? చూడు ఎలా బాధపడుతున్నాడు. ఇదిగో డ్రైవరు, అల్లుడు గారంటే వాళ్ళ నాన్నగారు తిట్టారు కాబట్టి బాధపడుతున్నాడు. మరి నువ్వెందుకు అరుస్తున్నావు?
పక్కవాడి బాధ చూసి తోడు కోసం
తట్టుకోలేక ఏడుస్తున్నావు.
అల్లుడు గారు మీకు ఫోను.
అగో, తినేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదు. It is bad manners. Phone కట్టేసి పక్కన పెట్టు. చూడు, ఇక నుంచి
తినేటప్పుడు మాట్లాడకూడదు, it is bad manners.
ఏంటా
ఆ విశ్వనాథ్ గారికి ఇవ్వటానికి తెచ్చాను.
కాకపట్టేద్దామనా?
కాదు, వాడిని పైకి పంపేద్దామని. ఇదేంటో తెలుసా?
పూలగుత్తి.
ఇనప సుత్తేం కాదు, ఇది ఫ్లవర్ బొకే కాదు, బాంబు బొకే.
బాంబోకేనా?
ఆ కావాలంటే చూడు.
మంచి బాగుందిరా. జపాన్దా?
ఈ అబ్బా, ఇది వాచి కాదురా, time machine, made in Pakistan. Bomb మాత్రం కడపది.
ఏం చేస్తావు దీన్ని?
ఆ విశ్వనాథ్ గారు స్నానానికి వెళ్తాడు కదా, ఆ టైంలో దీన్ని తీసుకెళ్లి ఆడి మంచం మీద పెడతా. ఆడొచ్చి ఇది ఇక్కడికి ఎలా వచ్చిందబ్బా అని దీన్ని చేత్తో తీసి పట్టుకుంటాడు. అంతే, టమ్మని పేలిపోద్ది.
తెలిసి ఏమవుద్ది?
ఈ బిల్డింగ్ బొంబాయి అయిపోద్ది, ఆడి బాడీ పెరంబుదూరులో పడిపోద్ది.
అయితే ఆలస్యం ఎందుకు, మనం పెట్టేద్దాం.
Wish you happy bomb blast.
Wish you happy bomb.
ఇంట్లో వాళ్ళకి అసలు ఎక్కడేం పెట్టాలో తెలియదు. హెడ్ మీద పెట్టుకునే పూలు బెడ్ మీద పెట్టారు. తీసుకెళ్ళి మన లవ్ ఇస్తే పోలా? Yes idea. Hi dear,
Hi, ఇదేంటి?
పూల కట్ట నీకోసం మేదరమెట్ట నుంచి తెప్పించా, తీసుకో.
దేనికి?
ప్రేమించుకోవటానికి దిలీప్ కుమార్ సైరాబాను, అమితాబ్ బచ్చన్ జయబాదురి, నాగార్జున అమర ఇలాగే పూలిచ్చి ప్రేమ పంచుకున్నారు. మనము అదే రూట్లో వెళ్దాం. కమా.